నా పేరు Dr.sandhya. మనకి యూరిక్ యాసిడ్ గురించి తెలుసుకుందాం. సహజంగా యూరిక్ యాసిడ్ అనేది ఒక న్యాచురల్ వేస్ట్ ప్రోడక్ట్ అనమాట. బాడీ మనకి ఎప్పుడైతే ప్యూరిన్స్ని బ్రేక్ డౌన్ చేస్తుందో అప్పుడు ఈ యూరిక్ యాసిడ్ అనేది మనకి వస్తుంది. సో ఇదేంటంటే మామూలుగా బ్లడ్లో మనకి కలిసి యూరిన్ ద్వారా వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో ఎప్పుడైతే అధిక మోతాదులో యూరిక్ యాసిడ్ ఉంటుందో కిడ్నీస్ వాటిని ఫిల్టర్ చేయలేవు. సో అలాంటి సందర్భాల్లో ఏంటంటే అవి మనకి హైపర్ యూరేమియాగా మనకి ఎక్కువ లెవెల్స్ అనేవి చూపిస్తూ ఉంటాయి బ్లడ్లో. అదేవిధంగా ఇది మనకి జాయింట్స్లో కూడా ఉంటుందన్నమాట. వాపుకి గురవడం అనేది ఉంటూ ఉంటుంది. అంటే గౌట్ కానీ కిడ్నీ స్టోన్స్ కానీ మనకి తీసుకొస్తుంది. సో దీని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే మనకి ఎర్రటి వాపు ఉంటుందన్నమాట. మనకి కాళ్ళ మీద కానీ చేతులు చిన్న చిన్న జాయింట్స్ అన్నీ కూడా చాలా వాపుకి గురవుతూ ఉంటాయి. అండ్ నొప్పి ఉంటుంది, ఫీవరిష్ కండిషన్స్ ఉంటుంది. మనం ఆ జాయింట్ దగ్గర పట్టుకుంటే వేడిగా ఉంటూ ఉంటుంది. ఈ యూరిక్ యాసిడ్స్ అనేవి సహజంగా మనకి చాలా వరకు హై ప్రోటీన్ ఫుడ్స్ అనేవి తీసుకున్న లేదా హై ప్రోటీన్ డైట్స్ తీసుకున్న యూరిక్ యాసిడ్ అనేది మనకి ఎక్కువగా మనకి ప్రొడ్యూస్ అవుతుంటాయి. సో దీనిలో మనకి డైట్ ఎలా ఫాలో చేయాలంటే ఈ నాన్ వెజ్ ఐటమ్స్ అనేవి చాలా వరకు మానేసి ఫ్రెష్ ఫుడ్స్, బాయిల్డ్ ఫుడ్స్ తీసుకొని తగినంత వాటర్ అనేది తీసుకోవాలి. అండ్ అలాగే మనకి రెగ్యులర్లో ఎక్సర్సైజ్ అనేది పెట్టుకోవాలి. ఎక్కువ ఆల్కహాల్ కానీ స్మోకింగ్ హ్యాబిట్స్ ఉంటే కంట్రోల్గా పెట్టుకోవాలి. అండ్ అదేవిధంగా మనకి హోమియోపతిలో మీకు హెల్ప్ చేసే బెస్ట్ మెడిసిన్ ఏమంటే లెడంపాల్ 200. దీన్ని డైలీ ఒక 5 పిల్స్ పాటు తీసుకుంటే బేసిక్ సిమ్టమ్స్ మీకు ఇబ్బందిగా ఉండేవి జాయింట్ పెయిన్స్ అనేవి కొంత తగ్గుతాయి. అండ్ మీకు.